విశ్వాస జీవితంలో చాలాసార్లు మనము దేవుని యొక్క సన్నిధిలో చాలా రకాలైనటువంటి ఆశలు కలిగి ఉంటాం. దేవుని యొక్క సన్నిధిలో మనము అనేకమైనటువంటి వాటి గురించి అడుగుతాం. ఆడిగినవి జరగాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. కోరుకున్నవి జరగాలని దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకొని కాచుకొని ఉంటాం. ఇకనే చేస్తాడు, ఇప్పుడే చేస్తాడు, సాయంత్రానికి చేస్తాడు, రేపు పొద్దున కల్లా చేసేస్తాడు, త్వరలో త్వరగా త్వరలో చేసేస్తాడని దేవుని సన్నిధిలో వెయ్యి కళ్ళతో ఎంతో ఆతృతతో ఆరాటంతో దేవుని యొక్క కార్యాల గురించి మనం ఎదురు చూస్తాం. మనము ఆడిగినవి జరగాలి, మనం కోరుకున్నవి జరగాలి అనే ఆశతో మనం దేవుని యొక్క సన్నిధిలో ఎదురు చూస్తాం. కొన్నిసార్లు విశ్వాస జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ఆడిగినవి జరగవు, కోరుకున్నవి జరగవు. ఆడిగినవి జరగకపోగా, కోరుకున్నవి అవ్వకపోగా చాలామంది విశ్వాసులు వారి యొక్క జీవితాల్లో సణుక్కుంటారు, గొణుక్కుంటారు, అలుగుతారు. దేవుని యొక్క సన్నిధిలో సాగిపోక ఆగిపోతారు, చివరికి లోకంలో కలిసిపోతారు. దేవుడు వారి యొక్క జీవితంలో చాలా రకాలైనటువంటి మేళ్లే చేశాడు. దేవుడు వారి యొక్క జీవితాల్లో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు, గొప్ప కార్యాలు వారి యొక్క జీవితంలో లోగడ ఎన్నో చేశాడు. అన్నీ మర్చిపోతాడు, అన్నీ మర్చిపోతారు. కానీ ఇవ్వని ఆ ఒక్కదాని గురించి పట్టుకొని ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు చేయలేదు అని అలుగుతారు. నేను ఆడిగినవి దేవుడు ఎందుకు ఇవ్వలేదు, నేను కోరుకున్నవి దేవుడు ఎందుకు చేయలేదు అని దేవుని మీద అలిగి విశ్వాస జీవితంలో సాగిపోకుండా ఆగిపోయే వాళ్ళు చాలామందే ఉన్నారు. నువ్వు ఆడిగినవి దేవుడు ఇవ్వకపోవటం కూడా ఇచ్చినట్లే. నువ్వు కోరుకున్నవి దేవునికి సన్నిధిలో అవ్వకపోయినా అవి అయినట్లే. అదే సమాధానం. దేవుడు ఇవ్వకపోవటం కూడా అది దేవుని సమాధానమే. ఈ సంగతిని మనం గుర్తుంచుకోవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ఈ మాటలు వింటున్నటువంటి సోదరి స్నేహితులారా, దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా మీరు ఆడిగినవి దేవుడు చేయలేదని, దేవుని సన్నిధిలో మీరు కోరుకున్నవి దేవుడు చేయట్లేదని, చేయలేదని ఎంతగానో ఎదురు చూశాను, అంతగా ఎదురు చూసిన నాకు ఇంత నిరాశే నాకు మిగిలింది అని శూన్యతలోనికి వెళ్ళిపోతున్నారు. నువ్వు కూడా అలానే వెళ్ళిపోతున్నావా? ఈ మాటలు వింటున్నటువంటి సోదరి స్నేహితులారా, మీరు అడిగినవి కోరుకున్నవి దేవుడు చేయలేదా? దేవుడు చేయట్లేదని నిరాశలో ఉన్నారా? దేవుని మీద అలుగుతున్నారా? మందిరం మానేసావా? ప్రార్థించడం మానేసావా? బైబిల్ ధ్యానాన్ని మానివేసావా? మోకాళ్ళ జీవితాన్ని మానివేసావా? అది మంచి పని కాదు. అది నీ విశ్వాస జీవితానికి తగదు, తగినది కాదు. దేవుడు నీకెన్నో లోగడ ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అప్పుడేమో అనుభవించావు, ఇప్పుడు చెయ్యని ఆ ఒక్కదాని గురించి అలుగుతున్నావు. అప్పుడు అనుభవించావు కదా, ఇప్పుడు ఎందుకు అలుగుతున్నావు? అది మంచి పద్ధతి కాదు. దేవుని మీద అలుగుతున్నావా? దేవుని మందిరం మీద అలుగుతున్నావా? సేవకుని మీద అలుగుతున్నావా? దేవుని సన్నిధి మీద అలుగుతున్నావా? అది మంచి లక్షణం అనేది కాదు. అది మంచి లక్షణం అనేది కాదు. కొన్నిసార్లు అడిగినవి అవ్వవు, కోరుకున్నవి అవ్వవు. అయినంత మాత్రాన దేవుని విడిచిపెట్టేస్తావా? దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తావా? దేవుని మందిరాన్ని విడిచిపెట్టేస్తావా? దేవుని సన్నిధికి ఎడమకంగా ఎడమకం పెడముఖంగా ఉంటావా? అది మంచి పద్ధతి కాదు. అది మంచి లక్షణం అనేది కాదు. జరగచ్చు, జరగకపోవచ్చు, కోరినవి అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో కదలక ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుడుగా నువ్వు ఉండాలి కదా, దీన మనస్కురాలుగా నువ్వు ఉండాలి కదా. ఎందుకు అలుగుతున్నావు? ఈ అలక బుద్ధి ఎక్కడి నుండి వచ్చేసింది? అది మంచి పద్ధతి కాదు. అలక పానుపు లెక్కకూడదు. దేవుని మీద అలగకూడదు, దేవుని మందిరం మీద అలగకూడదు, దేవుని సన్నిధి మీద అలగకూడదు. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నీకేం చేయలేదో చెప్పు, దేవుడు నీకు చెయ్యనిదేంటో చెప్పు. అన్నీ అనుభవించావు, అన్నీ సమృద్ధి అయినటువంటి దీవెన ఆశీర్వాదాలు అనుభవించి ఎందుకో అది కూడా నీ క్షేమం గురించే దేవుడు చేయట్లేదేమో నువ్వు అడిగింది, నీ క్షేమం గురించే నువ్వు కోరుకున్నది దేవుడు చేయట్లేదేమో. అలా ఎందుకు ఆలోచించకూడదు? పరలోకపు తండ్రి కదా, నీకు క్షేమకరమైనటువంటి వాటినే, నీకు ప్రయోజనకరమైనటువంటి వాటిని దేవుడు ఇస్తాడు. అది ఇవ్వలేదంటే అది నీకు క్షేమం కాదు అని అర్థం, అది నీకు ప్రయోజనం కాదు అని అర్థం, నీకు అనవసరమని అర్థం, నీకు అవసరం లేదు అని అర్థం. అంత మాత్రానికే నువ్వు అలిగితే ఎట్లా, ఆగిపోతే ఎట్లా, సణుక్కుంటే ఎట్లా, గొనుక్కుంటే ఎట్లా, మందిరం మానేస్తే ఎట్లా, ప్రార్థన చేయడం మానేస్తే ఎట్లా, బైబిల్ ధ్యానం మానివేస్తే ఎట్లా, ఎడమొహం పెడమొహం పెట్టుకొని జీవిస్తే ఎట్లా? ఒకసారి ఆలోచించు ప్రియమైనటువంటి సోదరి స్నేహితుడా, నీ యొక్క జీవితంలో దేవుని మీద అలుగుతున్నావా? ఆడిగినవి అవ్వట్లేదని అలుగుతున్నావా? కోరుకున్నవి జరగట్లేదని అలుగుతున్నావా?
బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలు నేను చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. ఇశ్రాయేలీల గురించి నేను జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. ఇశ్రాయేలీలు వాళ్ళు ఎవరంటే దేవుని ప్రశస్తమైనటువంటి ప్రజ, దేవుని స్వాస్థ్యం, దేవుడు ఎన్నుకున్నటువంటి వారు, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారు, ప్రియమైనటువంటి ప్రజ వాళ్ళు, ప్రశస్తమైనటువంటి వాళ్ళు. వారి కోసము దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలు వారి యొక్క జీవితంలో దేవుడు చేశారు. వారి యొక్క గురి ఏంటంటే, వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే, వాళ్ళ గమ్యం ఏంటంటే కనాను దేశానికి వాళ్ళు చేరాలి. కనాను దేశంలో వాళ్ళు అడుగు పెట్టాలి. కనాను దేశంలో వారి యొక్క పాదం ఆ వాగ్దాన దేశంలో, ఆ వాగ్దాన భూమి మీద వారి యొక్క పాదాన్ని నిలపాలి, మోపాలనేటటువంటి ఆశ, ఆకాంక్షతో వాళ్ళు ముందుకి సాగుతున్నారు. కానీ కాలక్రమేణా చాలా మంది కోరుకున్నట్లుగా ఆ వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయారు. వారి కోరిక ఏంటంటే, వారి యొక్క ఆశ ఏంటంటే, వారి యొక్క గమ్యం, గురి ఏంటంటే వాగ్దాన భూమిలో ప్రవేశించాలి, వాగ్దాన భూమిలో అడుగు పెట్టాలి, వాగ్దాన భూమిలో మనము నివసించాలి అనేటటువంటి కోరిక, గమ్యం, వాళ్ళ గురి. అయితే వాళ్ళు ఏం చేశారు? ఆ వాగ్దానముల ఫలము అనుభవింపక పోయినను అనే మాట గుర్తుపెట్టుకోండి. ఇశ్రాయేలీయుల గురించి చెప్తున్నారు. వారు ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినా, ఆ వాగ్దాన దేశములో అడుగు పెట్టకపోయినా, ఆ వాగ్దాన దేశంలో ఉన్నటువంటి ఫలాన్ని వాళ్ళు అనుభవించకపోయినా, తర్వాత దూరము నుండి చూచి వాళ్ళు దగ్గరకు వెళ్ళలేకపోయారు. అది అవ్వల, వారు కోరుకున్నది జరగల, వాళ్ళు అనుకున్నది జరగల. దూరము నుండి చూచి వందనము చేసి, వందనము చేసి దేవునికి వందనాలు చెల్లించి, వాగ్దాన దేశంలో అడుగు పెట్టకపోయినా, వాగ్దాన దేశంలో ఉన్నటువంటి ఫలము ఫలము ఫలాలు అనుభవించకపోయినా, దగ్గరకు వెళ్ళలేకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుని బిడ్డలారా, దూరము నుండి చూచి వందనము చేశారు. వాళ్ళు వందనము చేశారు, స్తుతులు చెల్లించారు, స్తోత్రములు చెల్లించారు. వాళ్ళ వందనాలు ఆగల, వాళ్ళ స్తుతులు ఆగల, వాళ్ళ స్తోత్రార్పణలు ఆగల.
యథామామూలుగానే వాళ్ళు దేవునికి వందనము చేశారు. తర్వాత తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందిరి. వందనములో మార్పు రాలేదు, వాళ్ళ ఆలోచనలో మార్పు రాలేదు, కానీ రియాలిటీకి వచ్చేసారు. తర్వాత ఒప్పుకున్నారు, విశ్వాసం గలవారై మృతి పొందిరి. విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు, వారి యొక్క నిరీక్షణను పోగొట్టుకోలేదు, వాళ్ళ యొక్క స్తోత్రాలను, దేవుని స్తుతిని, దేవుని యొక్క సన్నిధిలో స్తుతించడం, ఘనపరచడం, మహింపరచడం, వందనాలు చెల్లించడంలో ఎక్కడ లోటు రానిలేదు వాళ్ళు. ఎప్పుడు ఇదంతా ఆ వాగ్దానముల ఫలం అనుభవింపకపోయినా, వాళ్ళు అనుకున్నది జరగకపోయినా, వారు కోరుకున్నది అవ్వకపోయినా వందనాలు ఆపలేదు, స్తుతులు ఆపలేదు, ఆరాధనలు ఆపలేదు, ప్రార్థనలు ఆపలేదు, దేవుని మహింపరచడం ఆపలేదు. దగ్గరకు వెళ్ళలేకపోయినా దేవునికి వాళ్ళకు దగ్గరగా ఉన్నారు, దేవునికి దగ్గరగా ఉన్నారు. వాగ్దాన దేశానికి దగ్గరకు వెళ్ళకపోయినా, వెళ్ళలేకపోయినా దేవునికి అతి సమీపముగా, దేవుని సన్నిధిలో, దేవునికి దగ్గరగా దేవుని బిడ్డలు వాళ్ళు జీవించారు. విశ్వాస వీరులు, దేవుని పిల్లలు, ఇశ్రాయేలీయులు. మార్పు వచ్చిందా? మార్పు రాలా. మార్పు వచ్చిందా? మార్పు రాలేదు. ఒప్పుకున్నారు, దాన్ని అంగీకరించారు వాళ్ళు. ఎందుకో దేవుని యొక్క ఉద్దేశం అలా ఉంది, దేవుని యొక్క చిత్తం అలా ఉందని వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరించారు. దేవుని యొక్క చిత్తానికి వాళ్ళు తల వంచారు. తల వంచి దేవుని స్తుతించి స్తోత్రించారు. ఒక యథార్థతలోనికి వచ్చారు, ఒప్పుకున్నారు, విశ్వాసం గల వారే మృతి పొందారు. వాళ్ళలో ఉన్న విశ్వాసము పోలేదు, వాళ్ళలో ఉన్నటువంటి విధేయత పోలేదు, వాళ్ళలో ఉన్నటువంటి ఆరాధన పోలేదు, ప్రార్థన పోలేదు, స్తోత్రాలు పోలేదు. మరి నీ సంగతి ఏంటి? అవ్వకపోతే అలుగుతావు, కోరుకున్నది జరగకపోతే అలుగుతావు. మందిరము లేదు, మందిరం మొహాన్ని చూడవు, ఎడమొహం పెడమొహం. ప్రియ సోదరి స్నేహితులారా, ఈ మాట వింటున్నటువంటి సోదరి స్నేహితుడా, నువ్వు దేవుడు చేయలేదని అలిగి ఆగిపోయామేమో ఒకసారి ఆలోచించు. అది నీ మంచి గురించే చేయలేదు, నీ మంచి గురించే జరగనివ్వలా. అది కూడా నీ మంచి కోసమే దేవుడు నీవు కోరుకున్నది ఇవ్వలా, నువ్వు అడిగింది దేవుడు చేయలా, ఆగిపోయావేమో. ఇకనైనా దేవుని యొక్క సన్నిధిలో ఇశ్రాయేలీయుల వలె సాగిపో, ఒప్పుకో, విశ్వాసముంచు, విధేయత చూపించు. ఒప్పుకో, విశ్వాసముంచు, విధేయత చూపించు, దేవునికి వందనాలు చెల్లించు, స్తుతులు చెల్లించు. ఇచ్చిన వాటితో సంతృప్తి పడు, ఇచ్చిన వాటితో నువ్వు సంతోషంగా ఉండు. ఇవ్వని దాని గురించి వందనాలు చెప్పేసేయ్.
దేవుని యొక్క సన్నిధిలో సాగిపో. అది మొదటి సంగతి. రెండో సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో అక్కడ ఏమని రాయబడి ఉందంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుతున్నాను. ఈ వ్యక్తి ఎవరండి? మామూలు వ్యక్తి కాదండి, ఆర్డినరీ వ్యక్తి కాదండి, ఎక్స్ట్రాడినరీ గొప్ప సేవకుడు. ఇందాక ఇశ్రాయేలు దేవుని ప్రశస్తమైనటువంటి ప్రజ, వాళ్ళు కోరుకున్నది అవ్వల, అవ్వలేదని అలగల, అవ్వలేదని ఆగిపోలా, వందనములు చేశారు, విశ్వాసముంచారు, విధేయత చూపించారు. రెండవదిగా అపోస్తలుడైనటువంటి పౌలు ఆర్డినరీ పర్సన్ ఏం కాదండి, ఎక్స్ట్రాడినరీ గొప్ప సేవకుడు, గొప్ప గంభీరమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. ఒక కోరిక కోరాడండి, ఒక విషయాన్ని గురించి దేవుని సన్నిధిలో అడిగాడండి. తన శరీరములో వ్యాధో బాధో బలహీనతో ఏదో ఒక సమస్య ఉందండి, అది పోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, అది తొలగిపోవాలని దేవుని సన్నిధిలో ముమ్మారు ప్రభువుని వేడుకున్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నా కృప నీకు చాలును అని అన్నాడు. దానికి పౌలు గారు అంగీకరించాడు, విధేయత చూపించాడు. ఇందాక ఇశ్రాయేలు ఏ విధంగా అయితే విధేయత చూపించి అంగీకరించి తల వంచి దేవునికి స్తోత్రములు చేశారో, విశ్వాసములో అలాగనే నిలిచి నిలబడి ఉన్నారో, అలానే పౌలు గారు కూడా దేవుని యొక్క చిత్తానికి లోబడి అంగీకరించి తల వంచి మరలా ఒక్క మారు కూడా మాట్లాడలేదు. అద్భుతమైనటువంటి సేవకుడు, దేవుని చేత అద్భుతంగా వాడుకోబడ్డటువంటి దైవజనుడు. తన బాధ పోవాలని, తన బాధలు పోవాలని, తన సమస్య పోవాలని, తన వ్యాధో బాధో బలహీనత ఏదో ఒకటి తొలగిపోవాలని దేవుని సన్నిధిలో ముమ్మారు ప్రార్థించిన వ్యక్తి అండి. కానీ దేవుడు ఏం చేశాడు? దేవుని గొప్ప సేవకుడైనటువంటి పౌలు జీవితంలో, ఘనమైనటువంటి సేవ చేసినటువంటి పౌలు జీవితంలో దేవుడు ఏం చేశాడంటే దేవుని చిత్తమే నెరవేరేటట్లు చేశాడు. దేవుని చిత్తమే నెరవేరేటట్లు చేశాడు. దాన్ని పౌలు గారు అంగీకరించాడు. అరే, నేను ఇంత సేవ చేశాను కదా, గొప్ప సేవ చేశాను కదా, తక్కువ వాడిని కాదు కదా, లేశ మాత్రమైన నేను తక్కువ వాడిని కాదు కదా, నా ప్రార్థన ఎందుకు ఆలకించలేదు, అంగీకరించలేదని పౌలు గారు ఆగిపోలేదండి.
పౌలు గారు తన యొక్క సేవ ఆపలేదండి. ఇశ్రాయేలీయులు విశ్వాసాన్ని వీడలేదు, విశ్వాసాన్ని వదలలేదు. పౌలు గారు సేవను వదలలేదు, సేవను ఆపలేదు, సేవను పులి స్టాప్ పెట్టేసి బైబిల్ని అక్కడ పెట్టేసి తన యొక్క సేవను విడిచిపెట్టేసి ఆగిపోలేదండి. అనుకున్న జరగలేదు అక్కడ. పౌలు గారి నీడ పడినటువంటి వ్యక్తులు బలపరచబడ్డారు, వాళ్ళ బలహీనతలు పోయాయి, స్వస్థపరచబడ్డారు, బాగు చేయబడ్డారు. అతని ప్రార్థనల వల్ల ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగాయి. కానీ తన యొక్క జీవితంలో ఒక్క అద్భుతం, ఒక కార్యం జరగకపోవడం చూసి తన యొక్క సేవనేమి ఆపు చేయలే, తన యొక్క పనినేమి, తన పరిచర్యనేమి ఆపు చేయలే. అలగలేదండి, ఆగిపోలేదండి, సణుక్కోలేదండి, గొణుక్కోలేదండి. ఎంత చేశాను కదా, అంత చేశాను కదా, ప్రపంచాన్ని చుట్టొచ్చాను కదా, నాకెందుకు స్వస్థత లేదు అని పౌలు గారు ఎప్పుడూ సణుక్కోలేదండి, గొణుక్కోలేదండి. మరి నీ సంగతి ఏంటి ప్రియా సోదరి స్నేహితుడా? సణుగుతున్నావా, గొణుక్కుంటున్నావా, అలుగుతున్నావా దేవుని మీద? ముఖ్యంగా నువ్వు అలిగి ఆగిపోయావా? వద్దు, అది మంచి పద్ధతి కాదు. అద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి దైవజనుడు. అది రెండవది. మూడవ సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను తొలగించు, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే జరుగునుగాక అని ప్రార్థించాడు. ఇశ్రాయేలీలేమో దేవుని ప్రశస్తమైన ప్రజ, అపోస్తుడైనటువంటి పౌలు గారేమో దేవుని గొప్ప ఘనమైనటువంటి సేవకుడు. ఇక్కడ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారేమో దేవుని ప్రియమైన కుమారుడు, దేవుని ప్రియమైన కుమారుడు. ప్రియమైన కుమారుడు ఒక కోరిక కోరాడు. అదేంటంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని ప్రార్థన చేశాడు. ప్రియమైన కుమారుడు అడిగాడు కదండి, ప్రియమైన కుమారుడు కోరుకున్నాడు కదండి. మరి గొప్ప తండ్రి ఏం చేయాలి? ఆ కోరికను మన్నించాలి కదండి, ఆ కోరికను తీర్చాలి కదా. అడిగిన దానికి దేవుడు తండ్రి ఏం చేయాలి? దాన్ని తప్పించాలి కదా. కానీ తప్పించలా. దేవుని యొక్క చిత్తం అది కాదు. తన ప్రియ కుమారుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను తొలగించు, ఆయనను నా చిత్తం కాదు అని ప్రార్థించాడు కదా.
తండ్రి దేవుడు సిలువను తప్పించలేదు, ఆ పాత్రను తప్పించలేదు, ఆ శ్రమలను తప్పించలేదు, ఆ కష్టాన్ని తప్పించలేదు, ఆ సిలువ శ్రమలను తప్పించలేదు, ఆ సిలువ శ్రమల్లో నుండి తప్పించలేదు. తండ్రికి అభీష్టమాయను అని యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం చూస్తాం. కుమారుడిని నలగొట్టడానికి తండ్రికి అభిష్టమైంది, అది తండ్రికి ఇష్టమైంది. ప్రియమైనటువంటి కుమారుడు అడిగాడు, ప్రియమైనటువంటి కుమారుడు అడిగాడు. ఏమండి, మన పాపాల విషయంలో భారమును మోసి, సిలువను మోసి, శ్రమలు సహించి, కొట్టువారికి వీపప్పగించి, తన యొక్క దేహం నాగటి చాళ్లుగా దున్నబడటానికి అప్పగించి సమర్పించుకున్నాడు. సమర్పించుకున్నటువంటి దేవుడు ఆదాము మొదలుకొని ఆదాము మొదలుకొని ఈ లోకాంత వరకు ఉండబోయేటటువంటి పాపాల విషయంలో సిలువకు అప్పగించబడినటువంటి దేవుడు, అన్నీ తన పైన వేసుకొని మోసినటువంటి దేవుడు. అలాంటి దేవుడి గురించి యోహాను ఏమంటాడంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. అలాంటి పరిస్థితిలో ఎంతో వ్యాకులతతో ప్రార్థన చేశాడు. ఆయన చెమట రక్తముగా మారింది. కానీ తండ్రి అయిన దేవుని చిత్తమే నెరవేరింది. అరే, నేను ప్రియమైన కుమారుని కదా, తండ్రి నా మనవి ఆలకించాలి కదా, అంగీకరించాలి కదా, నా కోరిక ఎందుకు దేవుడు తీర్చలేదు, నా తండ్రి నేను అడిగింది దే నా తండ్రి ఎందుకు చేయలేదని ప్రియమైన కుమారుడు అలగలేదండి. సిలువలకు సిలువను తప్పించుకోలేదండి. ఇశ్రాయేలీలు విశ్వాసాన్ని వీడలేదు, విశ్వాసాన్ని వదలలేదు. అపోస్తులైనటువంటి పౌలు దేవుని సేవను ఆపలేదు, ఆగిపోలేదు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు తండ్రిని అడిగినప్పుడు ఆ సిలువను తప్పించలేదని, ఆ పాత్రను తప్పించలేదని అలగలేదు, సిలువను తప్పించుకోలేదు. సిలువకే వెళ్ళిపోయాడు తప్ప సిలువను తప్పించుకొని వేరే దిక్కున వేరే మార్గాన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు వెళ్ళలేదు. చెప్పండి, నువ్వు ఆడిగినవి జరగట్లేదా? అనుకున్నవి జరగట్లేదా? కోరుకున్నవి అవ్వట్లేదా? ఎంతో కాలం క్రితం నువ్వు ఆగిపోయావా? ఎంతో కాలం క్రితం నువ్వు దేవుని సన్నిధిని మరచి ఎంతో కాలంగా నువ్వు అలానే ఉండిపోయావా? అయోమయ స్థితిలో ఉండిపోయావా? దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవునికి దూరమైనటువంటి స్థితిలో ఉన్నావా? అలగొద్దు. నీ అలక పానుపు నుండి దిగి ప్రభు అయినటువంటి దేవుని యొక్క సన్నిధిలో నిందారహితంగా సాగు.
ఎందుకు ఇవ్వలేదో ఇవ్వలేదు, నీ మేలు గురించే ఇవ్వలేదు. నువ్వు కోరుకున్నవి నీ మేలు గురించే అవనివ్వలా దేవుడు, జరగనివ్వలా, ఇవ్వలా. అడిగినవన్నీ దేవుడు కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు. నువ్వు కోరుకున్నవన్నీ దేవుడు ఆ కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు, చేయకపోవచ్చు, అవ్వకపోవచ్చు. అయినంత మాత్రాన నువ్వెందుకు అలిగావు? ప్రియా సోదరి స్నేహితుడా, అలిగి ఆగిపోయావా? దేవునికి దూరం అయిపోయావా? మందిరానికి దూరం అయిపోయావా? బైబిల్కి దూరం అయిపోయావా? దేవుని బిడ్డల సహవాసానికి దూరం అయిపోయావా? దేవుని సన్నిధిలో ఉన్న సమృద్ధికి దూరం అయిపోయావా? కయీను వలె లోకంలో తిరుగుతున్నావా? దిక్కు తోచనటువంటి అయోమయ పరిస్థితిలో నువ్వు ఉన్నావా? అయిందేదో అయిపోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది. దేవుని దగ్గరికి వచ్చి తిరిగిరా, దేవుని దగ్గరికి రా, దేవుని సన్నిధికి రా. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సమృద్ధిని నిండారా అనుభవించు, మనసారా ఆస్వాదించు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ నిత్యానందాన్ని, సత్యమైనటువంటి సంతోషాన్ని, స్వచ్ఛమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని అనుభవించు. తనివి తీరా అనుభవిస్తూ సాగిపో. దేవుడిచ్చిన వాటికి స్తోత్రాలు చెల్లించు, దేవుని ఇవ్వని వాటికి కూడా స్తోత్రములు చెల్లించు. విశ్వాసములు ఆగిపోవద్దు. ఇశ్రాయేలీయులు ఆగిపోయారా? ఆడిగినవి కోరుకున్నవి జరగలేదని ఆగిపోయారా? ఆగిపోలేదు వాళ్ళు. పౌలు గారు ఆడిగినవి కోరుకున్న జరగలేదని సేవలో ఆగిపోయాడా? తన పరిచర్యలో ఆగిపోయాడా? ఆగల, సాగిపోయాడు. ప్రియమైనటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆడిగినవి కోరుకున్నవి తండ్రి చేయలేదని సిలువను తప్పించుకున్నాడా? ఆగిపోయాడా? ఆగిపోలేదే. మరి నువ్వెందుకు ఆగిపోయావు? నువ్వెందుకు అలిగావు? నువ్వెందుకు అలుగుతున్నావు? ఈ బుద్ధి ఎక్కడి నుండి వచ్చింది నీకు? ఎందుకు అలిగి అందరికీ దూరం, అన్నిటికీ దూరం అయి, దేవునికి దూరం అయిపోయి, దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఎందుకు నువ్వు అలా జీవిస్తున్నావు? ఇకనైనా రా, ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. దేవుని సన్నిధికి తిరిగిరా, దేవుని సన్నిధికి తిరిగిరా, ఆయన సన్నిధికి తిరిగిరా, ఆయన ఆయన బలిష్టమైనటువంటి చేతి క్రిందకి తిరిగిరా, ఆయన పాదాల దగ్గరకు తిరిగిరా, ఆయన మందిరానికి తిరిగిరా, ఆయన సన్నిధికి తిరిగిరా. దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుడు నీ కోసం ఆశతో ఎదురు చూస్తున్నాడు. దేవుడు నీ కోసం తన బాహువును చాపి నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు నిన్నెప్పుడు ఆ ప్రేమించడం ఆపు చేయలేదు. దేవుడు నిన్నెప్పుడు విడిచిపెట్టలేదు. దేవుణ్ణి నువ్వు అనేక సార్లు విడిచిపెట్టేశావు, దేవునికి దూరం అయిపోయావు, అలిగావు, సణుక్కున్నావు, గొణుక్కున్నావు, దూరం అయిపోయావు. కానీ దేవుడు నిన్నెప్పుడు దూరం చేసుకోవాలని అనుకోలేదు, అనుకోడు కూడా. ప్రియ సోదరి స్నేహితుడా, నువ్వు అనుకున్నవి కోరుకున్నవి జరగలేదు అని బాధపడొద్దు. తిరిగిరా, దేవుని సన్నిధికి రా. నీకు శ్రేష్టమైనవే, శ్రేయస్కరమైనటువంటివే, క్షేమకరమైనటువంటివే, ప్రయోజనకరమైనటువంటివే దేవుడు ఇస్తాడు, చేస్తాడు తప్ప.
కీడుకరమైనవి దేవుడు నెక్కివ్వడు. నీ ప్రార్థన వినలేదని బాధపడుతున్నావా? నువ్వు ఆడిగినవి జరగలేదని అలుగుతున్నావా? నువ్వు కోరుకున్నవి దేవుడు చేయట్లేదని కన్నీళ్లు పెడుతున్నావా? దేవునికి దూరం అయిపోతున్నావా? ఇక చాలు, దేవుని దగ్గరికి వచ్చేసాయి. నీ క్షేమకరమైనటువంటి వాటిని, ప్రయోజనకరమైనటువంటి వాటిని దేవుడిస్తాడు. దేవుని సన్నిధిలో నిలబడు. దేవుని సన్నిధికి రా. దేవుడు నీ కోసం ఆశతో ఎదురు చూస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక. May God bless you.